తిరుపతిలో నిన్న రాత్రి నుంచి ఎడతెరిపి లేకుండా కురుస్తున్న భారీ వర్షాలకు ఏడుకొండల్లోని మొత్తం జలపాతాలన్నీ కూడా జాలువారుతున్నాయి. ముఖ్యంగా భక్తులకు ఎంతగానో కనువిందు చేస్తుందని చెప్పుకోవచ్చు. ప్రస్తుతం మనం చూస్తున్న దృశ్యాన్ని కూడా చూడొచ్చు. మనం ప్రస్తుతం తిరుపతిలోని కపిలతీర్థం జలపాతం దగ్గర ఉన్నాము. ఇక్కడ ఏకతాటిగా రాత్రి నుంచి కురుస్తున్న ఈ వర్షపాతానికి భారీగా అంటే ఏడు కొండల్లో నుంచి ప్రతి ఒక్క ఆ రాయిని రప్పను తాక్కుంటూ కూడా ఈ కపిలతీర్థంలో ఈ జలపాతం అయితే జాలువారుతుంటాయి. అయితే ముఖ్యంగా ఇక్కడ ఆ ఈ కపిలతీర్థంలో కార్తీక మాసంలో ప్రతి ఒక్కరు స్నానం ఆచరిస్తే తమ పాపాలన్నీ కూడా హరించిపోతాయని ఒక అతిథి. ఈ నేపథ్యంలోనే కార్తీక మాసంలో ఈ జలపాతం అనేది ప్రతిసారి వర్షాలు కురుస్తాయి. అదేవిధంగా కార్తీక సోమవారం నాడు ఇక్కడ దీపాలు కూడా మహిళలు ఎంతగానో ఆ భక్తి శ్రద్ధలతో దీపాలు పెట్టి కూడా తమ భక్తిని చాటుకుంటూ ఉంటారు. అయితే ప్రతిసారి కార్తీక మాసంలో ఖచ్చితంగా ఈ వర్షపాతం అయితే కురుస్తుంది. ఈ నేపథ్యంలోనే మనం చూస్తున్న దృశ్యాలు అయితే మాత్రం భక్తులకు ఎంతగానో కనువిందు చేస్తుందని చెప్పుకోవచ్చు. మరోపక్క ఇక్కడ వచ్చే భక్తులందరూ కూడా ఈ వా జలపాతాన్ని ఎంతగానో ఆహ్వాది ఆస్వాదిస్తూ కూడా ప్రతి ఒక్క సెల్ఫీలు తీసుకుంటూ కూడా ఆనందాన్ని వ్యక్తం చేస్తున్నారు. మనం చూస్తున్న దృశ్యాలు కూడా చూస్తున్నాం. వర్షంలో ప్రతి ఒక్కరు కూడా ఈ వెనకాల ఉన్న జలపాతాన్ని సెల్ఫీలతో ఫోటోలు దిగుతూ కూడా ఆ తమ ఫోన్లో బంధించే ప్రయత్నం అయితే చేస్తున్నారు. ఏదేమైనప్పటికీ నిన్న రాత్రి నుంచి కురుస్తున్న భారీ వర్షాల కారణంగా ఏదైతే తిరుమల ఏడు కొండల్లో ఏవైతే జలపాతాలు ఉన్నాయి మొత్తం కూడా ఆ మనకు ఆ జాలువారుతున్నాయి అనేది చెప్పుకోవచ్చు. ప్రస్తుతం మనము ఈ కపిలతీర్థంలోని జలపాతాలు మనం చూస్తున్న దృశ్యాలు కూడా చూడవచ్చు. ఇదారా చూపిస్తాను ఎంత బాగున్నాయని చెప్పి ప్రతి ఒక్కరు కూడా అంటే ఎంత కనీసం ఐదు వందల అడుగుల ఎత్తు నుంచి కూడా ఈ వర్షపాతం అంతా వస్తూ ఉంటుంది. ఏదేమైనప్పటికీ ఇది నిజంగానే ఆ భక్తులకు మాత్రం కనువిందు చేసే విషయం అనేసి ఖచ్చితంగా చెప్పుకోవాలి. తిరుపతిలో నిన్న రాత్రి నుంచి ఎడతెరిపి లేకుండా కురుస్తున్న భారీ వర్షాలకు తిరుపతిలోని తిరుపతిలోనే కాకుండా తిరుమలలోని ఏడు కొండలు తడిచి ముద్దాయని చెప్పుకోవచ్చు. మరీ ముఖ్యంగా మనం ప్రస్తుతం తిరుపతిలోని కపిల తీర్థంలో ఉన్నాము. ఇక్కడ చూస్తున్న దృశ్యాలు కూడా చూడొచ్చు. అంటే భక్తుల్ని కూడా కనువిందు చేసే విధంగా కూడా ఈ జలపాతం అయితే ఉందని చెప్పుకోవచ్చు. ఏడు కొండల్లో నుంచి మొత్తం జాలువారుతూ కూడా శేషాచల కొండల్లో నుంచి కపిల తీర్థంలోకి ఈ జలపాతం అయితే ఉంటుంది. అయితే ముఖ్యంగా కార్తీక మాసంలో ఈ జలపాతం రావడానికి చాలా ప్రాముఖ్యత ఉందని చెప్పుకోవచ్చు. ఎందుకంటే భక్తి శ్రద్ధలతో ఆడవాళ్ళందరూ కూడా ఈ కార్తీక మాసంలో ఇక్కడ స్నానాలు ఆచరించి శివయ్యని దర్శనం చేసుకుంటున్న నేపథ్యంలోనే మొత్తం మీద ఈ కపిల తీర్థం కూడా ఒక ప్రత్యేకత ఉంది. కార్తీక మాసంలో ఎట్టి పరిస్థితుల్లో వర్షాలు కురుస్తాయి, జలపాతం వస్తుంది అనేసి ప్రతి ఒక్కరూ ఎదురు చూస్తుంటారు. అయితే గత మూడు వారాల నుంచి కూడా ఆ కార్తీక మాసంలో వర్షాలు లేక ఈ కపిల తీర్థ జలపాతం ఆ కనుమరుగైందని చెప్పొచ్చు. అయితే నిన్నటి నుంచి కురుస్తున్న భారీ వర్షాలకి ఈ కార్తీక సోమవారం చివరి సోమవారం, నెక్స్ట్ వచ్చే సోమవారం అయితే అందుకే ఈ శివయ్య ఈ గంగలో ఈ విధంగా పూర్తి స్థాయిలో కురిపిస్తున్నాడు అనేసి చెప్పుకోవచ్చు. మరోపక్క ఇప్పుడు చూస్తున్న దృశ్యాలు కూడా చూడండి. ప్రతి ఒక్కరు కూడా ఆ భక్తులందరూ కూడా కనువిందు చేసే విధంగా ఈ జలపాతం సెల్ఫీ తీసుకుంటూ కూడా ఆ తమ ఆనందాన్ని అయితే వ్యక్తం చేస్తున్న దృశ్యాలు కూడా మనం మరోపక్క చూడవచ్చు. ఎందుకంటే ఇది తిరుపతి వాసులకే కాకుండా తిరుమలకి వచ్చే భక్తులు ప్రతి ఒక్కరూ కూడా ఈ కపిల పక్క ఈ కైలాస కోన ఇవన్నీ ఒక ఎత్తు అయితే ఈ కపిల తీర్థంలో ఉండేది మరో ఎత్తు అయితే అని చెప్పుకోవచ్చు.
Bye bye bye.